ఇప్పటి వరకు ఈ ఆవర్తాన్ని నిర్వహించిన మా కళా పరిషత్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ రమేష్ రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇప్పుడు సెకండ్ ఆవర్తాన్ని నిర్వహించవలసిందిగా మా వెళ్ళడానికి వీల్లేదు సార్, రత్నయ్య గారిని ఆహ్వానిస్తాం. ఆ రీతిగానే రాజు గారు రావాల్సిన మనం చేస్తున్నాం.
ఏం లేదండి, ఈరోజు హనుమంతరాయ గ్రంథాలయంలో సినీ సంగీత వైభవాలు పెట్టాం. ఇక్కడ ప్రార్థనా గీతం అక్కడ స్టార్ట్ చేసి మళ్ళీ అమ్మటే వచ్చేస్తాను నేను. మీ ప్రోగ్రాం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇదే వేదికపై రేపు ఇరవై రెండు ఆహ్వానిస్తున్నాం. మా అభిమానులు సిపి గారికి thank you sir. Posani గారు మా ప్రతి ప్రోగ్రాంలో ఉన్నారు.
ఆ రీతిగానే పెద్దలు గౌరవనీయులు శ్రీ దాసరి ఆళ్వారు స్వామి గారిని.
చక్కటి పాటలు వినిపించారు. మా మార్కాపురం అనుకుంటాను. మార్కాపురంలో బుర్రకథ అనేది అంతరించిపోతున్నటువంటి రోజుల్లో మన ఆంధ్రాకి పరిమితమైనటువంటి ఒక వైవిధ్యభరితమైనటువంటి జానపద కళారూపం అది బుర్రకథ అనేది. దాన్ని బతికించి ఆ కళాసేవ చేస్తూ ఎందరికో తర్ఫీదిస్తున్నటువంటి జమ్మయ్య గారికి హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు. బనగానిపల్లె ముద్దుబిడ్డ, రాయలసీమ ముద్దుబిడ్డ, మీరు హరికథలు బుర్రకథల్లో ఇంకా ఎన్నో కీర్తి ప్రతిష్టలు సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అవార్డు తీసుకున్న వాళ్ళు ఎవరు ఎలవాకండి, యోహాన్ గారికి సన్మానం ఉంది, మన అందరం కలిసి చేద్దాము. తదుపరి పుస్తక పుస్తకాలకి జాతీయ.
బహుమతులు మనకి ప్రార్థన గారు. శ్రీరాఘవం దశరథాత్మజ ప్రప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదలాయతాక్షం రామం నిచాచల వినాశకరమ్యం నమామి నమామి. బుర్రకథ అంటే ఒక చిన్న బిట్టు, ఒక కథలో ఏదైనా కథలో ఒక చిన్న బిట్టు చెప్తాను సార్. పసలబాని కథని బాలరాజు కథ. ఇక్కడ అది ఒక పూర్వం మా పెద్దలు చెప్పినారు కథలో ఒక చిన్న బిట్టు చెప్తాను సార్. పసలబానుడు ఆ చి కమ్మూరు పరది. లేకపోతే అందరికి అర్థమవుతుంది నల్ల చరిత్రలో ఒక బిట్టు చెప్తాను సార్.
రంగారావు నా మీరు రండి సార్, మీరు రండి. పద్యాలు పాడేది ఎవరు? మీరు ఏమైనా పాడతారు? మీరు రంగారావు గారు పాడతారు అయితే మీరు పాడతారా? పద్యాలు పాడతారా? పాటలు మీరు పాటలు మీరు పద్యాలు.
అయ్యో మహారాజు తందన నల్ల భూపతి రాజు నిశిధానగరము రాజు వేలుతాడు మహారాజు తందాన తందాన తందనాన తందాన. కోరస్ లేకుంటే బుర్రకథ చాలా కష్టం ఉంటుంది, అడ్జస్ట్మెంట్ చేసుకోండి తప్పులుంటే. ఆడి తప్పనోడు పలికి బొంకనోడు సత్యవంతుడు చక్కని మహారాజు నలభూపతి రాజు తందాన తందాన తందనాన తందాన. ఆ శనిమాయ చేత రాజు ఆ జూదములో అజములు ఓడానా గజములు ఓడానా గజతురంగములు రాజు ఓడినాడా నలభూపతి రాజు తందాన తందాన తందనానా తందాన. ఎంగెలు గురహాలు ఒంటెలు సారథులు వెండి బంగారు సమస్త రాజ్యము రాజు ఓడినాడా నలభూపతి రాజు తందాన తందాన తందనానా తందాన. సరే సార్, కోరస్ లేని చాలా కష్టం.
సో జమ్మయ్య గారికి అభినందనలు, ప్రత్యేక ధన్యవాదములండి. ఆయన ఇంకా బుర్రకథల్లో అది తంపుర కథ అంటారు, తంపుర కథే బుర్రకథ అంటారు, తంపుర కథ నుంచి వచ్చిందే బుర్రకథ. మా గురుగారు నాజర్ గారు అండి, మా గురుగారు నాజర్ గారు అక్కడక్కడ అంటారు.
ఈ తనువునంత పోషించి పొంచిన సావు తప్పదనున్నా. అయ్యా మనము చేసిన మంచి చెడ్డలకు మరణమే లేదన్నా. మనము చేసిన మంచి చెడ్డలకు మరణమే లేదన్నా. నా బుర్రకథ ఇరవై ఆరవ తేదీ పన్నెండు గంటల నలభై నిమిషాలకు యూదుల రాజు అనే బుర్రకథ వస్తుంది. అయ్యా ఇప్పుడు రేడియోలు అవసరం లేదు, ఫోన్లోనే అంతా ఉంటుంది. అన్ని కేంద్రాలు ఫోన్ ఫోన్లోనే ఉన్నవి. లైవ్ లైవ్ అవి చూడండి, వినండి.
కోరస్ లేకుంటే చాలా ఇబ్బంది. బుర్రకథ సార్ తెలుసా విషయము. మన తంబురా శృతి స్టైల్ వేరు, మీ స్టైల్ వేరు ఉంటుంది సార్. స్టైల్ వేరు ఉంటుంది సార్. తంధన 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 తాన తాన తంధన తంధన తాన పరమటక భాగాన తందన ఇరుపాచ మంచున చిన్న వేటి ఒడ్డున చింతమణి గనికాడ డెబ్బై ఏడు పాలాలు యాభై ఏడు కోస్తాలు కంపిలిన పాలంబు కంపిలి పాల మేలేది వస వెళ్ళినాయు. అది కోరస్ తందన కోరస్ లేకుండా చాలా ఇబ్బంది ఉంటుంది. సరే సార్, మళ్ళీ ఇంకోసారి అవకాశం ఉన్నప్పుడు నా బృందంతో వచ్చి సార్ గారి సమక్షంలో బుర్రకథ చెప్తాను ఒక అరగంట. ధన్యవాదాలు సార్ అవకాశం ఇచ్చింది. Thank you sir, thank you very much.
Telugu తోటకూర ఖ్యాత పురుషులు కవిని గదలను ఆ
అదే ఇట్టే పట్టుకోవాలా? ఈయన ఎవరు? రోహిత్ మమ్మల్ని అట్టే పట్టుకో, అట్టే పట్టుకో.
ప్రేమ కుమార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ ప్రేమ కుమార్ గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అయ్యా అధ్యక్షుల వారు త్వర త్వరగా ముగించారు. నరసింహరావు గారు నరసింహరాజు గారు వారి కవితను చదివి.
అయ్యో, ఇప్పుడు నేనేం చేయవలను? అదిగో నా నా ప్రాణసఖి ముంతాజు పట్టు పరదాలపై బవలించి నా ముంతాజు కాటి నేలన కాటి నేలలో ఉంది. ఆ వెలి ఓడలోన జలదయానమునంతటి బాటసారులో భూవరా రేవులో మింగుచు మోగుచు వచ్చుచుండు సతతము నలజన్మ వద్దకు.
గంగవరపు సునీత్ గారు, గంగవరపు సునీత్ గారు ఇందాకే దేవుళ్ళనందరినీ శుభ్రంగా సరిపేసి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఇంకెవరైనా ఫోన్
చాలా నాన్న చాలా.